సమాజంలోని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలని కడియం మండలం కడియపులంక గ్రామానికి చెందిన శ్రీ ఈశ్వరి ఫామ్ నర్సరీ రైతు, టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తాడాల విష్ణు చక్రవర్తి అన్నారు. ఆధ్యాత్మికతో పాటు సమాజం పట్ల తనకున్న బాధ్యతను జోడిస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచారు. పరమ పవిత్రమైన కార్తీక మాసం రెండో సోమవారం రోజున పంచారామ క్షేత్రాల్లో ఒకటైన ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శివభక్తులకు మొక్కల ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలను నాటడంతో పాటు వాటి సంరక్షణ కూడా బాధ్యతగా తీసుకోవాలన్నారు. కార్తీక మాసంలో ద్రాక్షారామ పుణ్యక్షేత్రాల్లో శివభక్తులకు మొక్కలను పంపిణీ చేసే అవకాశం రావటం తన పూర్వజన్మ సుకృతం అన్నారు. తమ టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు జమ్మి, తులసి, బిల్వపత్రం, ఉసిరి, మారేడు, పారిజాతం తదితర మొక్కలను కుటుంబ సభ్యులతో కలిసి వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి అవకాశం కల్పించిన assistant commissioner Allu Durgabhavani, superintendent S Venkannababu, ఆలయ అధికారులు, సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్రి భీమాశంకర్, కర్రి శివన్నారాయణ, ఆనాల రాజబాబు, దవులూరి సత్యబాబు, సిద్ధా గోపాలకృష్ణ, సుంకర లక్ష్మీనారాయణ, తాడాల ఫణికుమార్, తాడాల కృష్ణకుమార్, తాడాల అర్జునరావు తదితరులు పాల్గొన్నారు.